కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, మిమ్మల్ని కీర్తిస్తూ ఉన్నాను. మీరు గొప్ప దేవుడు ప్రభ, నమ్మకమైన దేవుడవు స్వామి, జాలి కనికరము దయ కలిగినటువంటి దేవుడవు ప్రభ. కనుకనే పాపినైన నన్ను మీరు ప్రేమించి మీ వద్దకు తీసుకొని రక్షించుకున్నారు. అదేవిధంగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు ప్రేమించారు. వారిని మీ వద్దకు తీసుకొని వారిని మీరు రక్షించారు. మీ పవిత్రమైనటువంటి పాదముల యొద్ద వారు గడుపుటకు కృప చూపెట్టారు. రోజు రోజు మీ వాక్యము ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. నాతో కూడా తండ్రి ఎన్నో విషయాలు మీరు తెలియజేస్తూ, నాయన హెచ్చరిస్తూ, గద్దిస్తూ, బుద్ధి చెప్తూ ఉన్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీ హెచ్చరికకు, గద్దింపుకు లోబడి జీవించటానికి, బుద్ధి చెప్పినప్పుడు ఆయన సరిచేసుకోవటానికి ప్రతి బిడ్డకు మీరు నేర్పించండి. సాతాను ఏమాత్రం కూడా మీ బిడ్డల్ని ప్రభ ప్రక్కదారి పట్టించకుండా మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకొని వారు మీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం 29వ తారీఖు 2024 గురువారం. రెండవ రాసుల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనాన్ని పూర్తి చేశాం. నిన్నటి దినాన 4వ వచనములో ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభు కృప దయచేశాడు. యోషియా మంచిగా దావీదు తాను అనుసరించినటువంటి మార్గములను అనుసరిస్తూ వచ్చాడు. తరువాత అతని తల్లి పేరు చెప్పబడ్డది యెదీదా అని, అంటే నా ప్రియురాలు అని అర్థం. ఆ తల్లి దేవుని దృష్టికి ఎంతో ప్రియమైనటువంటిది. అందుకే దేవుడు తనకిచ్చిన కుమారుడు కూడా దేవునికి ప్రియముగా బ్రతుకుటకు ప్రభు కృప దయచేశాడు. తల్లులారా, మీరు దేవునికి ప్రియముగా బ్రతకడం నేర్చుకోవాలి. మీ భర్తలకు ప్రియముగా బ్రతుకుతున్నారు, చాలా సంతోషం. అయితే దేవునికి ప్రియముగా బ్రతకాలి. దేవునికి ప్రియముగా బ్రతకాలి అంటే దేవునికి ప్రియమైనదేది దేవుని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదట భక్తుడైనటువంటి దానియేలు దేవునికి ప్రార్థించినప్పుడు, విజ్ఞాపనము చేసినప్పుడు పరలోకం నుండి ఒక దూత వచ్చి దానియేలుతో అంటుంది, దానియేలు, నీవు బహుప్రియుడవు. నీవు ప్రార్థించడము విజ్ఞాపనము చేయడం మొదలుపెట్టగా దేవుడైన యెహోవా నన్ను నీ వద్దకు పంపించాడు, నీకు గ్రహింపు శక్తినివ్వటానికి అని చెప్పాడు. కాబట్టి దేవుని బిడ్డలు బాగా గమనించాలి. మనకు గ్రహింపు శక్తి రావటానికి, దేవునికి ప్రియమైన బిడ్డలుగా బ్రతకటానికి ప్రార్థన విజ్ఞాపనలు చేయడము చాలా మంచిది. ప్రతి కుటుంబంలో ప్రతి తల్లి ఈ పని చేయాలి. ప్రార్థన విజ్ఞాపనములు తన కుటుంబం కొరకే కాదు, తనకు తెలిసిన కుటుంబాలన్నిటి కొరకు, తానున్న వీధి కొరకు, వీధిలో వారి కొరకు, తనున్న గ్రామంలో ప్రజల కొరకు, తనున్నటువంటి పట్టణంలో ప్రజల కొరకు రోజు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. తల్లి ఆ రీతిగా దేవుని ఎదుట చేసే ఆ యొక్క ప్రార్థన దేవునికి అది ఒక ధూపములాగా ఆయన సన్నిధానంలోకి వెళ్తుంది. ఆ ధూపము దేవుడు ఆగ్రహించి అనేక ఫలితాలను దేవుడు ప్రసాదిస్తాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, తల్లులారా, ఆలోచించండి. మీరు దేవునికి ప్రియముగా బ్రతుకుతున్నారా అని నేను అడుగుతున్నాను. చాలా పర్యాయాలు మనము ఇంటి పని, వంట పని, పిల్లల పని ఈ రీతిగా చూసుకుంటూ అమ్మో అలసిపోయాను అంటూ మనం ఎక్కడో మూలన తచికెలబడుతూ ఉంటాం. ఆ రీతిగా ఇంటి పని, వంట పని, పిల్లలు, భర్త, బట్టలు, పాత్రలు ఇవన్నీ కూడా అందరూ చేసేదే. అయితే నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభుల వారి కొరకు నీవేదో ఒకటి చెయ్యాలి. అదేమిటంటే ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు, యాచనలు చేస్తూ ఉండాలి. అప్పుడు నీ గర్భాన పుట్టిన పిల్లలు కూడా దేశానికి ఉపయోగపడుతూ ఉంటారు, దేవునికి కూడా ఉపయోగపడుతూ ఉంటారు. చాలామంది దేశానికి ఉపయోగపడుతూ ఉన్నారు, మరి దేవునికి ఉపయోగపడేవారు లేరు కదా. చాలామంది చెప్తారు, నా కుమారుడు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, 2 లక్షలు జీతమని. ఆ ఉద్యోగము ఆయన చేస్తున్నది దేశానికి ఉపయోగపడే పని.
లేక ఒక సంస్థ వారు చేసే వ్యాపారాలకు ఉపయోగపడే పని. అయితే మనము చేసే పని లోకానికి ఉపయోగపడాలి, అంటే దేశానికి ఉపయోగపడాలి, దేవునికి కూడా ఉపయోగపడాలి. అటువంటి పిల్లల్ని దేవుడు మనకు దయచేస్తాడు. తరువాత యోషియా అనేటటువంటి ఈ రాజుగారు శాస్త్రి అనేటటువంటి షాఫానుతో మాట్లాడుతూ, దేవుని మందిరంలో ద్వారపాలకులు వసూలు చేసే డబ్బు అంతటినీ కూడా నువ్వు జాగ్రత్తగా ప్రధాన యాజకుడైన హిల్కియా వద్దకు పోయి ఆ సొమ్మంతా కూడా వసూలు చేసి యెహోవా మందిరంలో ఉంచిన రొక్కపు మొత్తము చూడమని అతనితో చెప్పాడు. ప్రియులరా, గమనించాలి, యెహోవా మందిరంలో ఉన్నటువంటి రొక్కం మీద అధికారాన్ని గురించి నిన్నటి రోజు మాట్లాడాను, ఈరోజు కూడా చెప్తున్నాను. శాస్త్రి, యాజకుడు వారు మాత్రమే. శాస్త్రి అనగా ధర్మశాస్త్రోపదేశకుడు, వాక్యమును బోధించేటటువంటి వానికి, మందిరంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించేటటువంటి వానికి అధికారము ఉంటుంది. అది వారి సొంతంగా ఖర్చు పెట్టుకోవటానికి కాదు. బైబిలు సెలవిస్తుంది, మీరు గమనించండి. ఆ రొక్కమును అప్పగించమని చెప్పి యెహోవా మందిరపు పనికి అధికారులైన పని జరిగించు వారి చేతికి ఆ ద్రవ్యమును అప్పగించిన తరువాత యెహోవా మందిరం మందలి శిథిలమైన స్థలములను బాగు చేయుటకై యెహోవా మందిరపు పని చేయు కూలి వారికి వారు దాన్ని ఇయ్యవలెను అని చెప్పాడు. శాస్త్రియు యాజకుడును ఆ సొమ్మును తీసుకున్న తరువాత యెహోవా మందిరంలో పనిచేసేటటువంటి వారికి, యెహోవా మందిరంలో శిథిలమైన స్థలములను బాగు చేస్తున్నటువంటి వారికి ఆ సొమ్మును పంచాలి అని చెప్పాడు. ఈరోజు చాలామంది నేను మందిరాన్ని కట్టాను, నేను మందిరాన్ని కట్టాను, మా దగ్గర 1000 మంది వస్తారు, మీ దగ్గరికి ఎంతమంది వస్తారు అని అడుగుతూ ఉంటారు. మన మధ్యకి వచ్చేటటువంటి గుంపు కాదు. ఆ మందిరంలో శిథిలమైనటువంటి వ్యక్తులను, చెడిపోయిన వ్యక్తులను బాగు చేయటానికి దేవుని మందిరంలోటి సొమ్మును ఉపయోగించాలి. మనము చక్కటి మందిరాలు కడతాం, పెద్ద పెద్ద గోడలు, డెకరేషన్, ప్రజలు ఆకర్షించబడే రీతిగా ఆలయాన్ని నిర్మిస్తాం. ఆలయం బాగానే ఉంది. అయితే దేవుని ఆలయాలైనటువంటి మనుష్యులు శిథిలమైపోతూ ఉన్నారు, చెడిపోతూ ఉన్నారు.
వారు పడిపోతూ ఉన్నారు. అవి బాగు చేయాలి. ఎంతమంది ఈ రోజున దేవుడిచ్చిన సొమ్ముని దేవాలయంలో దేవుని మందిరం అని పిలువబడుతున్నటువంటి మనుషులు శిథిలమైపోతున్న వారిని, చెడిపోతున్న వారిని, పడిపోతున్న వారిని, పాపభూయిష్టంగా జీవిస్తున్నటువంటి వారిని బాగు చేయటానికి ఆ సొమ్మును ఉపయోగిస్తున్నారు చెప్పండి. చాలామంది ప్రియులర యాజకులు తమకు దేవుడిచ్చిన సొమ్మును కేలి విలాసములతో వారు సంతోషంగా దాన్ని గడుపుతూ ఉన్నారు. మా దేవుడు రాజు, మేము కూడా రాజుల్లాగా ఉండాలి అని రాజభోజనాలు తింటూ, రాజవస్త్రాలు ధరిస్తూ, రాజుకున్నటువంటి సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటారు. యాజకులారా, మంచిదే, మీరు సుఖంగా ఉండడం మంచిదే, ఆరోగ్యానికి అవసరమైన మంచి భోజనం తినడము మంచిదే, మంచి దుస్తులు మంచిదే. అయితే మన ముందున్నటువంటి ప్రజలు చాలామంది శిథిలమైపోతూ ఉన్నారు. దేవునికి ఉపయోగపడని వ్యక్తులుగా వారు మారిపోతూ ఉన్నారు. వారిని బాగు చేయటానికి నీవు దేవుని మందిరంలో ఉన్న సొమ్మును ఎలాగ ఖర్చు చేస్తున్నావు అనేది గమనించాలి. ఆ రీతిగా ప్రతి బిడ్డ కూడా దేవుని మందిరంలో ఆ సొమ్మును జాగ్రత్తగా మందిరంలో శిథిలమైపోయిన బిడ్డలు బాగుపడటానికి పనిచేస్తూ రావాలి. ఆ రీతిగా ప్రతి యాజకుడు చేయగలిగితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ మాటలు మీ అందరికీ అర్థమయ్యాయని నేను అనుకుంటాను. 5వ వచనాన్ని పూర్తి చేశాను. ఆమేన్.